Y M six news కి స్వాగతం.
దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కంటోన్మెంట్ బోర్డు ఆరవ వార్డులోని భావన కాలనీలో శ్రీ గణేష్ ఆలయంలో గణేష్ మందిర్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన మాతాకి చౌకీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun హాజరయ్యారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని స్మరిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడే నిర్వహించిన దాండియా కార్యక్రమంలో పాల్గొని నృత్యాలు చేస్తూ అమ్మవారి ఆశీర్వాదం పొందారు. ఈ కార్యక్రమంలో సంపత్ కుమార్ జైన్, జితేంద్ర షరీన్, శరత్ బాబు, సంతోష్ కుమార్, రాజీవ్ షరీన్, నాగేంద్ర మరియు తదితర కాలనీ వాసులు పాల్గొన్నారు. దసరా శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా మహారాష్ట్రలోని కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారిని కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని శ్రీ గణేష్ అమ్మవారిని కోరారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు MLA శ్రీ గణేష్ అన్నప్రసాద వితరణ చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని వాల్మీకి నగర్లో వీర హనుమాన్ యువసేన ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి వేడుకల సందర్భంగా వివిధ పార్టీల నాయకులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. మరి అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సత్తిరెడ్డితో పాటు స్థానిక ప్రజలు, నిర్వాహకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దసరా శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా న్యూ బోయినపల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారు రాజరాజేశ్వరి విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో అమ్మవారికి రుద్రాభిషేకం, కుంకుమార్చన, పుష్పాభిషేకం, ఇతర పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అజిత్ కళ్యాణ్, ప్రేమ్ కుమార్ ముదిరాజ్, దుర్గయ్య, పుట్టి నరసింహ, రామారావు, నరేందర్, శ్రీకాంత్, మారుతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో గంగపుత్ర సంఘం నివాసి పి రాములు గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మెరుగైన వైద్యం కోసం కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ సహకారంతో రెండు లక్షల యాభై వేలు ఎల్ఓసి చెక్కును వారి కుటుంబ సభ్యులకు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అందజేశారు. దసరా నవరాత్రి వేడుకల సందర్భంగా నిష్ట నియమాలతో పూజలు అందుకుంటున్న అమ్మవారి అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని old Boinapalli division corporator Muddam Narasimha Yadav తనయుడు ముద్దం మల్లికార్జున్ యాదవ్ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. Old Boinapalli division Mallikarjun Nagar colony నాలుగవ రోడ్డులో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ముద్దం మల్లికార్జున్ యాదవ్ను మండపం నిర్వాహకులు ధర్మయ్య, సుబ్బు, మణి, కమిటీ సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, చందు యాదవ్, శేఖర్ యాదవ్, మోహన్ తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటం జరిగిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం అని కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎందరో ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన రాష్ట్రంలో పదేళ్లు విచ్చలవిడి అధికారం అనుభవించి కేవలం తన కుటుంబం కోసమే నియామకాల దోపిడీ చేసి ఇతరులకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల స్వరాష్ట్ర కలను సాకారం చేస్తూ తెలంగాణ చరిత్రలో తొలిసారిగా భారీగా గ్రూప్ వన్ ఉద్యోగాలు భర్తీ చేస్తూ చేశారని, అందులో భాగంగానే కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఫతేనగర్ డివిజన్కు చెందిన ప్రభాకర్ రెడ్డి నగరంలోని పూజారి లింగయ్య యాదవ్ పుత్రికా కుమారి పూజారి శ్రావణి గ్రూప్ వన్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి గ్రేడ్ టూ కమిషనర్గా రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులు అందుకున్నారని ఈ సందర్భంగా అమ్మాయిని బండి రమేష్ అభినందించారు. మరి అదేవిధంగా కూకట్పల్లి నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. మరి అదేవిధంగా వివిధ కార్యక్రమాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బండి రమేష్ పాల్గొన్నారు.
కన్విన్స్ అయ్యి
అయితే ఇంకోటమ్మా, ఈ ముందు నీ ఇది ప్రైమరీ ఎక్కడ స్కూల్స్?
స్వర్ణాంజలి స్కూల్
ఇక్కడే, అంతా ఇక్కడే, మొత్తం ఇక్కడే, పుట్టి పెరిగిందంతా ఇక్కడే, ఇదే
లోకలే.
ఇదే బస్తీలో
బస్తీ. ఓ ఓ వెరీ గుడ్,
ఇది బస్తీలో ఒకటి
వెరీ గుడ్. అదే అదే. సో ఎనీహౌ అమ్మా, భగవంతుడి ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉండాలి. ఆ? అందుకే వెంకటేశ్వర స్వామి వారి తీసుకొచ్చిన
Thank you. నిన్ననే తిరుపతి దర్శనం కూడా అయింది నాది.
All the best. ఇంకా ఉన్నత శిఖరాలు.